విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ సోదరుడి కూతురు లక్ష్మీ హల్చల్పై hmtv లో ప్రసారమైన కథనంపై దర్శి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సుమాన్ స్పందించారు. తానే గొట్టిపాటి లక్ష్మికి చైర్ ఆఫర్ చేశానని తెలిపారు. మేడం కూడా డాక్టర్ అయినందున తన చైర్ ఇచ్చానని అన్నారు. సూపరింటెండెంట్ ఛాంబర్లో మేడం కూర్చోలేదని చెప్పారు. గైనిక్ వార్డులో మేడం కూర్చున్నారని స్పష్టం చేశారు. ఆసుపత్రికి కావాల్సిన అవసరాలను అడిగి తెలుసుకున్నారని వివరణ ఇచ్చారు. అయితే గొట్టిపాటి లక్ష్మి తప్పుదిద్దుకునేందుకు సూపరింటెండెంట్తో వివరణ ఇప్పించారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ని. నిన్న గొట్టిపాటి లక్ష్మి గారు ఏదో పర్యటనలో భాగంగా ఇటువైపు వెళ్తూ ఒక ఒక నిమిషం ఆగి హాస్పిటల్ వైపు వచ్చారండి. వచ్చి సీజనల్ వ్యాధులు ఎలా ఉన్నాయో కనుక్కుందామనే ఉద్దేశంతో వచ్చారు. మేడం గారు వచ్చినప్పుడు మాట్లాడే తీరు కానీ మాతో తోటి డాక్టర్గా చాలా మృదు స్వభావంగా మాట్లాడారు. మామూలుగా వచ్చినప్పుడు గైనిక్ ఓపీ అటు ఓపీ వైపుగా నడిచినప్పుడు నేనే చైర్ ఆఫర్ చేశాను. ఆ మేడం గారు రెండు మూడు సార్లు వద్దండి, లేదండి నేను అటు కూర్చుంటానంటే, పర్వాలేదు మేడం మీరు అంటే స్నేహపూర్వకంగా మర్యాదపూర్వకంగా ఆ చైర్ ఆఫర్ చేయడం జరిగింది. అది సూపరింటెండెంట్ రూమ్ కాదండి, అది జస్ట్ గైనిక్ ఓపీ రూమ్లో డాక్టర్ గారి రూము, డాక్టర్ గారి చైర్. ఆ మేడం తోటి డాక్టర్ కాబట్టి అక్కడ మేడంని అక్కడ కూర్చోమన్నాను, అంతేకాని దీంట్లో ఎటువంటి ఉద్దేశము లేదు. అండ్ మేడం గారు కూడా హాస్పిటల్కి ఏమైనా అవసరం ఉన్నాయా ఉన్నాయా అన్న నీడ్స్ మేడం హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతోనే మేడం మాట్లాడారు. హాస్పిటల్కి కావాల్సిన ఒక C T G machine, post mortem room అవన్నీ అరేంజ్ చేస్తానని చెప్ చెప్పారు. అంతేకాని ఇది సూపరింటెండెంట్ రూమ్ కాదండి, అది సూపరింటెండెంట్ చైర్ కూడా కాదు అండి. నేను దర్శి గవర్నమెంట్.